విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతము GVMC 58వ వార్డ్ సమస్యలపై జీవీఎంసీలో గళం వినిపిస్తున్న వార్డ్ కార్పొరేటర్, మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు, టౌన్ ప్లానింగ్ చైర్మన్ గులిగిందాల లావణ్య.
డాక్యార్డ్ బ్రిడ్జ్ మూసిన తర్వాత అటు గాజువాక ప్రజలు, ఇటు నుంచి ఇండస్ట్రియల్ సంబంధించిన 7 వార్డు ప్రజలు కూడా మా 58వ వార్డు ద్వారా 2 ప్రధానమైన రహదారుల నుంచి కాన్వెంట్ జంక్షన్ చేరుకుంటా ఉన్నారు. మొదటిది గాజువాక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురువానిపాలెం ములగాడ ద్వారా పోర్ట్ రోడ్ నుంచి కాన్వెంట్ జంక్షన్ చేరుకుంటా ఉన్నారు. మరొక రహదారి సిండియా మల్కాపురం ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటి ఉప్పర్ కాలనీ, పిల్కవానిపాలెం, శ్రీరామ్ నగర్, ములగాడ, పోర్ట్ రోడ్ ద్వారా కాన్వెంట్ జంక్షన్ చేరుకుంటా ఉన్నారు. ఈ రెండు ఏదైతే ఈ రోడ్ మళ్లించడం జరిగిందో, ఈ రోడ్ మళ్లింపు చేయడం వల్ల ఎవరైతే ప్రధాన రహదారులు అయితే ఏవైతే ఉన్నాయో అది ములగాడ కానీ పోర్ట్ రోడ్ కానీ పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉన్నాయి సార్. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే ఆ రోడ్ ద్వారా ఎవరైతే ప్రయాణిస్తూ ఉన్నారో ప్రజలు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అతి ముఖ్యంగా ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ రోగులు కానీ మరీ ఎక్కువ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఈ సమస్య మీద పోర్టు సిబ్బందితో, పోర్టు అధికారులతోనే సంప్రదించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి ఏదైతే పోర్ట్ లిమిట్ అనేది ఉంటుందో పోర్ట్ ఆ లిమిట్ వరకు రోడ్ రిపేర్ చేస్తామని మనం సానుకూలంగా స్పందించి తెలియజేశారు. ఇక్కడ ప్రధాన సమస్య ఏదైతే ఉందో ములగాడికి పోర్ట్ రోడ్కి మధ్యలో ఒక 200 మీటర్ల రోడ్ అయితే ఉన్నది, అది పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉంది మేడం. ఎవరైతే దాని మీద ప్రయాణిస్తా ఉన్నారో నిత్యం అక్కడ యాక్సిడెంట్ జరగడం, కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ ప్రాణాలు పోవడం కూడా జరుగుతూ ఉంది. దీని ద్వారా మేము అడుగుతున్నాము జీవీఎంసీ అధికారులకు ఒక విషయం ఏదంటే, ఇంత ఒక డ్రాస్టిక్ చేంజ్ జరిగినప్పుడు ఒక డాకెట్ బ్రిడ్జ్ మూసిన తర్వాత 58వ వార్డు ద్వారా ఇంతమంది ప్రజలు ఇంత వేలాది వెహికల్స్ ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడైతే వాళ్ళకి అధికారులకు ముందే తెలుస్తుంది ప్రజల సౌకర్యార్థం ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేది మాకు ఇప్పటి వరకు తెలియలేదు. మీ ద్వారా మేము అధికారులు కోరుతున్నది ఒకటి, ఎటువంటి చర్యలు తీసుకున్నారని చాలా క్లియర్ గా తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఆ రోడ్ని వెను వెంటనే పునర్నిర్మాణం చేయాలని, ఆ యాక్సిడెంట్స్ జరుగుతున్న వాటిని ఆపే విధంగా ప్రయత్నం చేయాలని మీ ద్వారా గౌరవ కమిషనర్ గారు తెలియజేస్తా ఉన్నాము. ఆ తర్వాత రెండో సమస్య అండి, ఒక నిమిషం. ఈ రోడ్డు మీరు చూస్తా ఉన్నారు కదా మేడం, ఇది 200 మీటర్ రోడ్డు. ఇక్కడ నుంచి కాన్వెంట్ జంక్షన్ వరకు కూడా కంప్లీట్ ఇటు ఇటు కూడా కంప్లీట్ గ్రీనరీ ఉంటుంది. అంటే చిమ్మ చీకటి అయిపోతుంది. ఒక 6 అయ్యేటప్పటికల్లా కంప్లీట్ డార్క్నెస్ అయిపోతుంది. గోతులు, రోడ్లు చూస్తే గోతులు కంప్లీట్ గా, రోడ్లు చూస్తే గోతులు ఉన్నాయి, పైన చూస్తే లైట్ కనపడదు. యాక్సిడెంట్స్ అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా కూడా మీరు పోర్టు అధికారులతో మాట్లాడి లైట్లు వేస్తారా, లేదా జీవీఎంసీ అధికారులు ఒక అడుగు ముందుకు వేసి లైట్లు వేస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా తక్షణమే లైట్లు వేసే ప్రయత్నం కూడా చేయాలని, రోడ్ ఆ 200 మీటర్ రోడ్డు కూడా వేసే ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.